సాయి చాలీసా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపావో సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. కపిని వస్త్రము ధరించి, భుజమునకు జోలి తగిలించి, నింబ వృక్షము ఛాయలలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడి గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. చాందు పాటిల్ను కలుసుకొని అతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి, పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీవుపయోగించి జలము. అచ్చెరువందెను ఆ గ్రామం, చూసి వింతైన దృశ్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులపైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. నీ ద్వారములో నిలచితిని, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి బ్రోవుమయా ఓ షిరిడి సాదయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటలు వేడిమికి పాపము పోవును తాకిడికి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. ప్రళయకాలము ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి, చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామం. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహాత్యం చూపించి, పాము విషము తొలగించి, షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం, ఊది వైద్యం చేసావు, వ్యాధిని మాయం చేసావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి, దాముకిచ్చి సంతానం కలిగించితివి సంతోషం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణా కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిమనుకొని నిన్ను మేఘ తెలుసుకొని అతని సబాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీదత్తునిగా, నిమోను కరకు మారుతిగా, చిదంబరకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గనుకు సత్యదేవునుగా, నరసింహస్వామిగ జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చేయండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు, బాబా మాకివి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. అందరిలో నీ రూపం, నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము మూడులము, వసగుమయా నీవు జ్ఞానమును. సృష్టికి నీవే నయమూలం, సాయి మేము సేవకులం. సాయి నామము తెలిచెదము, సాయి నామము తలచెదము, నిత్యము సాయిని కొలిచెదము. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని, చిత్తముతో సాయి ధ్యానం చేయండి ప్రతినిత్యం. బాబా కాల్చిన ధుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండి శ్రీ సాయి భక్తులను కాపాడేనోయి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగమును చేయండి, సాయి స్వప్నము పొందండి, భేదభావమును మానండి, సాయి మన సద్గురువండి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయిసా, మా పాపముల కడతేర్చు, మా మది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మమ్ము దరి చేర్చోయి, మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజు కీ జై. మన తల్లి యగు గురువునందు పూర్ణమైన భక్తి విశ్వాసములుండవలెను. వారి బోధనల ప్రకారము నడవవలెను. ఎందుకనగా మన కష్టములు ఇతరుల కంటే బాబావారికే, తల్లికే బాగా తెలిసి ఉండెను. ప్రేమ వినయములతో ఒక్కసారి నమస్కరిస్తే చాలు. మనస్సులో స్థిరమైన భావాన్ని నిలుపుకోవటమే అసలైన నమస్కారం. బాబా, నేను దేనినైతే విస్తారంగా ఇవ్వదలిచానో దానిని తీసుకునేవారే లేరు. అయినా అందరి కోరికలు తీరుస్తాను. నేను ఇవ్వదలిచినది వారు అడుగుతారనే ఆశతో. బాబా.